ఎన్ని సినిమాలు రిలీజ్ అయినా, ఎంత పెద్ద సక్సెస్ వచ్చినా స్టార్ హీరోలు బరిలో ఉంటేనే ఆ ఏడాది ఫుల్ఫిల్ అయినట్లు. కానీ ట్వంటీ ట్వంటీ త్రీలో టాలీవుడ్ స్క్రీన్ మీద స్టార్ పవర్ కంప్లీట్ గా మిస్ అయింది. రకరకాల కారణాలతో టాప్ హీరోలంతా తమ క్యాలెండర్లో ట్వంటీ ట్వంటీ త్రీని బ్లాంక్ గా వదిలేశారు. ట్రిపుల్ ఆర్తో ఆస్కార్ వరకు వెళ్ళొచ్చిన తారక్, చరణ్ ఆ తర్వాత చేయబోయే సినిమా విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ట్రిపుల్ ఆర్ కోసమే రెండేళ్లకు పైగా వర్క్ చేసిన ఇద్దరు స్టార్స్ నెక్స్ట్ మూవీని రిలీజ్ చేయడానికి మరింత టైం తీసుకుంటున్నారు. గేమ్ చేంజర్ వర్క్ డిలే అవుతూ ఉండడం, దేవర షూటింగ్ స్టార్ట్ చేసేందుకే తారక్ చాలా టైం తీసుకోవడంతో ఇద్దరు హీరోలకు ట్వంటీ ట్వంటీ త్రీలో రిలీజ్ లేకుండా పోయింది. అలవైకుంఠపురంలో సక్సెస్ తర్వాత షార్ట్ గ్యాప్ లోనే పుష్పరాజ్గా ఆడియన్స్ ముందుకొచ్చిన బన్నీ ఇండస్ట్రీ రికార్డులు తిరగరాశారు. అందుకే పుష్ప టూను మరింత గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్న ఐకాన్ స్టార్ ఈ ఏడాది గ్యాప్ ఇచ్చి మరీ సీక్వెల్ ను నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నారు. అలా వాంటెడ్ గా ట్వంటీ ట్వంటీ త్రీని స్కిప్ చేశారు బన్నీ. సర్కారు వారి పాట సక్సెస్ తర్వాత వెంటనే త్రివిక్రమ్ కెప్టెన్సీలో గుంటూరు కారం సినిమా స్టార్ట్ చేసిన మహేష్ షూటింగ్ స్కెడ్యూల్ విషయంలో మాత్రం స్లో అండ్ స్టడీ అన్న సూత్రాన్ని ఫాలో అవుతున్నారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ సంక్రాంతికి రిలీజ్ అంటూ డేట్ లాక్ చేయడంతో అప్పటికి అన్ని పనులు పూర్తయ్యేలా ప్రొడక్షన్ వర్క్ ప్లాన్ చేస్తున్నారు. కుర్ర హీరోలు మాత్రమే కాదు, సీనియర్లు కూడా ట్వంటీ ట్వంటీ త్రీని లైట్ తీసుకున్నారు. ఎఫ్ త్రీ ఫెయిల్యూర్ తర్వాత నెక్స్ట్ మూవీ స్టార్ట్ చేసేందుకు వెంకీ టైం తీసుకున్నారు. వరుస ఫ్లాప్లతో డైలమాలో పడ్డ నాగ్ కూడా నా సామిరంగకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి చాలా ఆలోచించారు. దీంతో ఈ ఇద్దరు హీరోల కెరియర్లో ట్వంటీ ట్వంటీ త్రీ బ్లాంక్ ఇయర్గానే మిగిలిపోయింది.